జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ప్రకృతి పట్ల, పశుపక్షాదుల పట్ల బైబిల్ దేవుడికి ఎంతటి ప్రేమ ఉందో ఇప్పుడు చూద్దాం. ప్రకృతి మీద మానవుడి నిరంకుశత్వానికి, దురాక్రమణకు ప్రోత్సాహం. ఆదికాండం 9:1-3. నోవాహును అతడి కుమారులను దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు అతనితో చెప్పాడు, అధిక సంతానం కలిగి నీ జనంతో భూమిని నింపు. భూమి మీదున్న ప్రతి జంతువు, గాలిలో ఎగిరే పక్షి, నేల మీద పాకు ప్రతి ప్రాణి, సముద్రంలో ప్రతి చేప నీకు భయపడతాయి. వాటన్నిటిపైన నీవు పాలకునిగా ఉంటావు. భూమిపైనున్న సమస్తాన్ని నీకు ఇస్తున్నాను, ఇదంతా నీదే. సృష్టిలోని ప్రతి ప్రాణి కూడా మనిషికి లోబడి ఉండాలని క్రైస్తవ దేవుడి శాసనం. అంటే మానవుడు ప్రకృతిని తన ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు అని చెప్పి వాళ్ళ దేవుడు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చేశాడు. ఈ సూత్రంతో మనిషి ప్రకృతితో తన ఇష్టం వచ్చినట్టు వ్యవహరించడానికి అవకాశం దొరికింది. అవకాశం ఇవ్వడం మాత్రమే కాదు, అలా చేయడాన్ని దైవ నిర్ణయం అనే దుస్సాహసాన్ని, అహంభావాన్ని బైబిల్ కల్పించింది. క్రైస్తవ సమాజాలు కొన్ని శతాబ్దాలుగా సాగిస్తున్న పర్యావరణ విధ్వంసానికి, దోపిడీకి, దురాక్రమణకు మూలాలు ఇక్కడ ఉన్నాయి. ఫ్రాన్సిస్ బేకన్ వంటి వాళ్ళు నూతన విజ్ఞానం పేరిట ఇటువంటి విధ్వంసకర సిద్ధాంతాన్నే మరొక మారు ప్రవచించారు. మనం ప్రకృతిని ప్రేమిస్తాం, గౌరవిస్తాం, పూజిస్తాం, పశుపక్షాదులను మనం ప్రేమగా చూస్తాం. కానీ వీళ్ళదానికి అటువంటి ఏముండవండి. ఏసుడు తీసుడు కోసుడే. పెద్ద ఎత్తున పశువధ, విపరీత ఆచారాలు. నిర్గమకాండ 29:30. ఒక గిత్తను, కళంకం లేని 2 పొట్టేలను సంపాదించు. తర్వాత సన్నిధి గుడారం ఎదుటకు గిత్తను తీసుకురావాలి. ఆ సన్నిధి గుడారం ఎదుట ఆ గిత్తను చంపాలి. దీనిని yehova చూస్తాడు. అప్పుడు గిత్త రక్తంలో కొంత తీసుకొని బలిపీఠం దగ్గరకు వెళ్ళాలి. బలిపీఠం కొమ్ముల మీద నీ వేళ్లతో కొంచెం రక్తం చిలకరించాలి. మిగిలిన రక్తం అంతా బలిపీఠం అడుగున కుమ్మరించాలి. తర్వాత గిత్త లోపలి కొవ్వు అంతా తీయాలి. కాలేయంలో కొవ్విన భాగాన్ని, 2 మూత్రగ్రంథులను, వాటి చుట్టూ ఉండే కొవ్వును తీసి బలిపీఠం మీద దహించాలి. తర్వాత గిత్త మాంసం, చర్మం, ఇతర భాగాలు తీసుకొని మీ పాలెము వెలుపలకు వెళ్ళి అక్కడ వీటిని కాల్చివేయాలి. తర్వాత పొట్టేళ్లలో ఒక దానిని చంపి ఆ రక్తం భద్రం చెయ్యాలి. ఆ రక్తాన్ని బలిపీఠం నలువైపులా వెదజల్లాలి. అప్పుడు పొట్టేలును ముక్కలు ముక్కలుగా కొయ్యాలి. ఆ మొత్తాన్ని బలిపీఠం మీద దహించి వెయ్యాలి. ఇది yehova కు అర్పించబడింది. yehova అర్పణను వాసన చూస్తాడు. ఇంకో పొట్టేలును చంపి దాని రక్తం భద్రం చెయ్యాలి. ఆ పొట్టేలు నుండి కొవ్వును తీయాలి. తోక చుట్టూ ఉండే కొవ్వును, శరీరం లోపలి భాగాలను కప్పి ఉండే కొవ్వును తీయాలి. కాలేయంలో కొవ్విన భాగాన్ని తీయాలి.
మూత్రగ్రంథులు రెండింటినీ కుడికాలును తీయాలి. రోజుకు ఒక ఎద్దు చొప్పున 7 రోజులు వధించాలి. బలిపీఠం మీద రోజు ఒక అర్పణ అర్పించాలి. 1 సంవత్సరం వయసు గల 2 గొర్రె పిల్లలను సాయంత్రం అర్పించాలి. ప్రతిరోజు yehova కు అర్పణగా వీటిని నీవు దహించాలి. ఇలానే ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి. అంతా రక్తపాతమే కదరా, ఇక్కడ శాంతి ఏదిరా? శాంతి మతం అని చెప్పుకుంటారు కదరా. ఈ శాంతిని తీసుకెళ్ళి శనివారం సంతలో పెట్ట. ఈ విధంగా వేలాది పశువులను వధించడం, వాటి భాగాలను, రక్తాన్ని yehova కు అర్పించడం వాళ్ళ ఆచారం. నిర్గమకాండలోనే కాక దాని తర్వాత అధ్యాయం లేవీకాండంలోనూ కూడా చాలా జంతు బలులు అర్పించబడ్డాయి. శ్రీకృష్ణుడు గోవుల్ని కాశాడు. ఆవుని మేము తల్లిగా భావిస్తాం, పూజిస్తాం, ఆరాధిస్తాం, ఇంట్లో కూడా తిప్పుకుంటాం. మరి మీ యేసు గొర్రెలు కాపరి కదా, మరి మీరు గొర్రెలు కోసి తినేస్తారేట్రా? జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. గ్రహించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మా ప్రయత్నాన్ని మీరు దయచేసి ఆశీర్వదించండి.